హాయ్ అండి, welcome to my YouTube channel. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తుంది పిరంగిపురంలోని బాలయేసు కెదడ కెథడ్రల్ దేవాలయం అండి. అదే పిరంగిపురం చర్చి అంటారు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అతిపెద్ద చర్చి అండి పిరంగిపురం చర్చి. తెలుగు రాష్ట్రాల్లో రెండవ అతిపెద్ద చర్చి పిరంగిపురం చర్చి అండి. ఇది గుంటూరు జిల్లాకు చెందిన పిరంగిపురంలోని పిరంగిపురం బాలయేసు కెథడ్రల్ దేవాలయం అండి. ఈ చర్చి నిర్మించిన వారు ఫాదర్ డియోడర్ డిక్మన్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పూర్తి చేశారండి. జులై నెలలో, క్రిస్మస్ నెలలో ఇక్కడ జరిగే ఉత్సవాలు సుప్రసిద్ధం అండి. లక్షలాది మంది భక్తులు ఈ చర్చికి వచ్చి భక్తులు హాజరవుతారండి. ఈ చర్చికి వచ్చి ప్రార్థనలు చేస్తారు. పదిగోండి మీకు చూపిస్తున్న దేవాలయం అండి పిరంగిపురం చర్చి దేవాలయం అండి. ఇదంతా కాంపౌండ్. ఇక్కడ చాలా చాలా బాగుందండి కాంపౌండ్. గ్రీనరీ కానీ ఎంత నీట్గా ఉందో చూడండి. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, చాలా బాగుందండి. ఈ పిరంగిపురం చర్చి పద్దెనిమిది వందల నలభై ఆరు నలభై ఆరు నాటికి పదహారు గ్రామాలు క్రైస్తవంలో ఉండేవని చరిత్ర చెప్తుంది. పద్దెనిమిది వందల నలభై ఒకటి అక్టోబర్లో మద్రాసు ప్రభుత్వం పిరంగిపురం చర్చి నిర్మించడానికి పద్నాలుగు ఎకరాల భూమిని ఇనాముగా ఇచ్చారని చరిత్ర చెప్తుందండి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో లండన్ మిల్ హిల్ అన్న వ్యక్తి ఫాదర్ డియోడర్ డిక్మన్ పిరంగిపురం వచ్చే నాటికి ఈ పిరంగిపురం చర్చి శిథిలావస్థలో ఉంది అని అని చెప్పేసి హిస్టరీ చరిత్ర చెప్తుందండి. ఈ చర్చి నిర్మించమని దర్శనం ద్వారా యేసు ప్రభు వారు డిక్మన్ గారికి చెప్పారు అని అని చెప్పేసి చరిత్ర ఉందండి, చెప్తున్నారు. అందువల్ల ఈ చర్చి నిర్మించారు డిక్మన్ గారు అని అని చెప్పేసి చెప్తున్నారండి. అదిగోండి చూడండి, గ్రీనరీ కానీ ఇక్కడ చాలా చాలా బాగుందండి. చాలా చాలా స్టాచ్యూస్ ఉన్నాయి, చాలా బాగుంది, సూపర్గా ఉందండి. అసలు చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది, సూపర్గా ఉంది. అదిగోండి చూపిస్తున్నాను కదా మీకు వీడియోలో, అదిగో చూడండి, ఇది ఇంకొక డోర్ అండి లోపలికి వెళ్ళటానికి. ఈ చర్చి అనండి తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద రెండవ చర్చి అండి. ఇక్కడ తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి జూలై నెలలో పద్నాలుగో తారీఖు, పదిహేను, పదహారు తేదీల్లో. ఇక్కడ చాలా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈ తిరునాళ్ళలో పాల్గొంటారండి. చాలా మంది వచ్చి ఇక్కడ దేవుణ్ణి ప్రార్థిస్తారు, ఆరాధిస్తారు. ఉత్సవంలా ఉత్సవాలు బాగా చేస్తారండి ఇక్కడ. చాలా బాగుంటుంది. అదిగోండి గ్రీనరీ. ఇక్కడ చూపిస్తున్న విగ్రహం, ఇక్కడ చూపిస్తున్న స్టాచ్యూ ఉంది కదండి, ఆ స్టాచ్యూ ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఒకసారి. అదిగో చూడండి, స్టాచ్యూస్ కానీ గ్రీనరీ కానీ చాలా చాలా నీట్గా ఉంది.
డిసెంబర్ నెలలో కూడా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఇక్కడ ఈ వేడుకలు, క్రిస్మస్ వేడుకలు ఈ పిరంగిపురం చర్చిలో బాగా చేస్తారండి. ఇదిగోండి ఈ స్టాచ్యూ కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది పిరంగిపురం చర్చి. ఈ ఇక్కడ బిషప్ గారు ఉంటార ఉంటారండి. ఈ లోపలికి లోపలికి వెళ్ళటానికి మాకు అవకాశం ఇవ్వలేదు. నెక్స్ట్ టైము ఈసారి కనుక లోపల ఫాదర్ గారు ఎక్కడ ఉంటారో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అవకాశం ఇస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తానండి. ఇక్కడ క్రిస్మస్ వేడుకలు చాలా బాగా చేస్తారు. అసలు తిరునాళ్ళ తిరునాళ్ళు బాగా చేస్తారండి పిరంగిపురం చర్చి అనేది. అనేక మందికి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరికీ చాలామందికి తెలుసండి ఇది. ఇక్కడ పిరంగిపురం తిరునాళ్ళ చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటుంటారు కదా.
అదిగోండి రండి చర్చి లోపలికి వెళ్దాము. ఇదిగోండి చర్చి లోపల చూడండి ఎంత బాగుందో. అన్ని బెంచీలేనండి, కింద కూర్చోలేని వారు బెంచీల్లో కూర్చొని చక్కగా దేవుణ్ణి ఆరాధించవచ్చు, దేవుణ్ణి స్తుతించవచ్చు. ఈ చర్చికి వచ్చి అనేక మంది రక్షణ పొందారు, వాళ్ళ కుటుంబాలు ఆశీర్వదించబడ్డాయి అని చెప్పేసి చరిత్ర చెప్తుందండి, చెప్తూ ఉంటారు పెద్దలు కూడా. చాలా చాలా బాగుందండి. అదిగోండి బెంచెస్ ఎంత బాగున్నాయో చూడండి, లోపల కూడా ఎంతో బాగుంది. అదిగోండి చూడండి, ఇక్కడ బిషప్ గారు దివ్య పూజా బలి చేస్తారు. అదిగోండి బా మీకు చూపిస్తున్నాను బాలయేసు, యేసు ప్రభు గారు బాలుడిగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు అండి, అందుకే బాలయేసు కెథడ్రల్ దేవాలయం అని చెప్పేసి పిరంగిపురం చర్చికి వచ్చిందండి ఆ పేరు. చాలా బాగుంది. యేసు ప్రభు బాలుడిగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు అండి అది చాలా బాగుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక వాల్యుబుల్ కామెంట్, ఒక లైక్, ఒక షేరేనండి మా వీడియోస్ బూస్టింగ్ లాగా ఉంటుంది, మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కొవ్వొ కొవ్వొత్తులు వెలిగిస్తారు వెలిగిస్తారు ఇక్కడ భక్తులు, వచ్చిన ప్రతి భక్తులు. ఇదిగోండి ఇటువైపు కూర్చోవటానికి చాలా సువిశాలంగా ఉన్న చర్చి అండి ఈ పిరంగిపురం చర్చి. చాలా బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్ద చర్చి అండి ఈ చర్చి. అదిగోండి చూపిస్తున్నాను చూడండి, మరియమ్మ తల్లి మరియమ్మ తల్లి గారి స్టాచ్యూస్ కానీ, బాలయేసు గారి స్టాచ్యూ కానీ చాలా చాలా బాగున్నాయండి. చాలా బాగుంది. అదిగోండి ఎంత బాగుందంటే పిరంగిపురం చర్చి లోపల చాలా బాగుందండి అసలు. అదిగోండి చూపిస్తున్నాను చూడండి, యేసు ప్రభు గారు ఉన్నాయి. ఇటువైపు కూడా కూర్చోవడానికి బెంచీలు చాలా బాగున్నాయండి. అదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు. అదిగోండి చూడండి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మీకు ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను తప్పకుండా. ఆ కనిపిస్తున్న కనిపిస్తున్న వ్యక్తి ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి చర్చి ఇటువైపు కూడా బెంచీలు, కింద కూర్చోలేని వ్యక్తులు, వృద్ధాప్య వృద్ధులు కానీ ఇంకా వికలాంగులు కానీ కూర్చోటానికి కూడా చాలా చాలా బాగుందండి. చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ చర్చిలో. ఎంత బాగుందంటే అంత బాగుంది. అదిగోండి చూడండి చూపిస్తున్నాను. అదిగోండి ఇవన్నీ బెంచీసే అని చెప్తున్నా నేను. అక్కడ అన్ని బెంచీసే, చాలా బాగుంది కూర్చోటానికి. అనేక వేల మంది కూర్చొని ఒకేసారి ఆరాధించవచ్చండి, దేవుణ్ణి ఆశీర్వ దేవుణ్ణి స్తుతించవచ్చు. చాలా బాగుంది, చాలా బాగుంది. Thank you, praise the Lord.